ఆటో యూనియన్ నాయకులకు అలాగే ఆటో డ్రైవర్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఇక రేపు జరగబోయే ఎన్నికలలో మన ఆటోకి సంబంధించి, ఆటో కార్మికుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి నేను మీ దృష్టికి కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీతో మాట్లాడటం జరుగుతుంది. సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. అలాగే మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు 35,000 మంది ఆటో సోదరులు ఉన్నారు. అదేవిధంగా మన పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి దాదాపు 16,000 మంది ఆటో డ్రైవర్ సోదరులు ఉన్నారు. సోదరులారా, మనకి ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలో మనం తీసుకునే నిర్ణయం మన భవిష్యత్తుకి ఎటువంటి గ్యారంటీ ఉంటుంది, మన భవిష్యత్తుకి సంబంధించి ఎటువంటి అభివృద్ధి ఉంటుంది, మనకి ఎటువంటి సంక్షేమం ఉంటుంది అనేది మీరందరూ దయచేసి గ్రహించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ ఒక పార్టీ ఏదైతే ఉందో కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఏర్పడి ఒక పార్టీ ఉచిత బస్సుని తన మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదేవిధంగా మరో పార్టీ దీనికి సంబంధించి వైఎస్ఆర్ వాహనమిత్ర కానీ, అదేవిధంగా 10 లక్షల ఇన్సూరెన్స్కి సంబంధించి కానీ, ఆటో డ్రైవర్ల సంక్షేమానికి 3 లక్షల రూపాయలు లోను సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి ఒక పార్టీ చెప్పడం జరిగింది. సోదరులారా, మీరందరూ కూడా నిత్యం మనకి మన ఆన్లైన్లో మన ప్రతి వీడియో కూడా మీరు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా మీకు నేను చెప్పాల్సిన వాడిని కాదు. మీరందరూ ఏంటంటే విజ్ఞతతోటి ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు ఓటేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన భవిష్యత్తు సంబంధించి మనకి ఎటువంటి హామీ ఉందో అది మీరు గమనించి మీరు ఓటేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. రేపొద్దున భవిష్యత్తులో మనం ఎటువంటి నిర్ణయం తీసుకుంటే రోడ్డు మీద పడి మనం రేపొద్దున ఇబ్బందులు పడే కంటే మీరు ఈ నిర్ణయం తీసుకునే నిర్ణయాన్ని బట్టే మీరు ఎవరికి మద్దతు ఇవ్వాలనేది మీరు నిర్ణయించుకుంటారని, నేను మిమ్మల్ని ఫలానా దానికి ఓటేయమని చెప్పి నేను ఎప్పుడు మిమ్మల్ని కోరటం లేదు. కానీ మన ఆటో డ్రైవర్లు అందరూ కూడా మంచిగా ఉండాలని, ఆటో డ్రైవర్లు అభివృద్ధి చెందాలని, ఆటో డ్రైవర్ల సంక్షేమం ఎప్పుడూ జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు మీకు నచ్చిన పార్టీకి మీరు మద్దతు ఇచ్చుకోండి. కానీ మన భవిష్యత్తుకి సంబంధించి ఎటువంటి డోకా లేని అవకాశం ఇవ్వని దానికే మీరు సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే రాబోయే కాలం ఇంకా మరింత క్లిష్టంగా ఉండబోతుంది. దానికి సంబంధించి మీరందరూ కూడా సన్నద్ధం అవ్వాలి.
నేను మాట్లాడేది ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఇది మెసేజ్ కాదు, అందరూ గమనించాలి. ఎందుకంటే కొన్ని గ్రూపుల్లో నేను మాట్లాడి షేర్ చేసిన విషయాలు కొంతమంది గ్రూపుల్లో రాజకీయాలు చేయొద్దని చెప్పి చాలామంది కొంతమంది కోరుతున్నారు. కానీ సోదరులారా, మీరు ఒక విషయం గమనించాలి, ఇది రాజకీయం కాదు, మన ఆటో డ్రైవర్ల యొక్క పోరాటం ఏదైతే ఉందో మనం దేనికోసం పోరాటం చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. అటువంటి పోరాటం వేరు, రాజకీయం వేరు. రాజకీయాన్ని పోరాటానికి ముడిపెట్టద్దు. ఎందుచేతంటే మన భవిష్యత్తు ఇవాళ మనం నిలబడాలంటే మన ఆటో బాగోవాలి. మన రోడ్డు మీద మన కుటుంబం, మన రోడ్డు మీద నిలబడి మన కుటుంబం మనం పోషించుకోవాలంటే మనకు ఆటో కావాలి. అటువంటి ఆటోని కూలంకుషంగా నాశనం చేయాలంటే మాత్రం మన సోదరులందరూ కూడా తిరగబడే అవకాశం ఉంటుంది. అందుచేత దయచేసి మీరు అందరూ విజ్ఞతతో ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు మంచి నిర్ణయం తీసుకుని మీరందరూ కూడా మీరు ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలో మీరు నిర్ణయించుకుని దానికి మీరు ఆ నిర్ణయాన్ని మీరు తెలియజేసి మీరు ఎవరికీ కూడా ఎటువంటి హాని జరగకుండా ఈ ఆటో ఎప్పుడు కూడా ఇలాగే కలకాలం ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళు నేను ఒక్కడనే. దయచేసి నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.